ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే, ఈరోజు మాట్లాడితే చీకటి రోజులు నడుస్తున్నాయి, అలా నడుస్తున్నాయి, ఇలా నడుస్తున్నాయి. చీకటి రోజులు అంటే ఏంటో చెప్పనా జగన్మోహన్ రెడ్డి? నా అక్కని ఏడిపిస్తున్నారు. ఎందుకు ఏడిపిస్తున్నారంటే అమర్నాథ్ గౌడ్ అనే కుర్రోడిని నడి రోడ్డు మీద కాల్చి చంపారు చూడు, అది చీకటి రోజులంటే. అభం సభం తెలియని కుర్రోడు మీద, ఒక గౌడు కులస్తుడికి సంబంధించిన కుర్రోడు మీద ఆ రోజు అక్కడ పెట్రోల్ వేసి చంపారు. దాని గురించి అయినా ఏ రోజైనా మాట్లాడేవా బయటకు వచ్చి? దాని గురించి ఎంక్వైరీ వేయాలన్నా చూసావా? కనీసం ఇలాంటి సంఘటనలు చూసుకుంటే చాలా చాలా జరుగుతున్నాయి. ఇకపై సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నాడు. అరే సోషల్ మీడియా, నేను క్లియర్గా చెప్తున్నా, సోషల్ మీడియాలో ఒక ఫార్వర్డ్ మెసేజ్ ట్వీట్ పెట్టినందుకు గౌతు శిరీష గారిని సిఐడి ఆఫీస్కి తీసుకొచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. చింతకాయల విజయ్ గారిని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. రంగనాయకమ్మ గారికి నోటీసులు ఇచ్చి ఆవిడ్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చొని పదే పదే పిలిపించారు. మీకులాగా మేము ఎప్పుడు కూడా గోడలు దూకి నోటీసులు ఇవ్వలేదే. నోటీసులు ఇచ్చి అరెస్టు చేయడానికి గోడలు దూకి దొంగ వాళ్ళలాగా ఈ ట్యూబ్లైట్లు పగలగొట్టి ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు మీరు పోలీస్ తాలూకా గౌరవం గురించి, పోలీస్ తాలూకా ఉన్నతి గురించి మీరు మాట్లాడుతున్నారు. మా డీజీపీ గారి గురించి మీరు మాట్లాడే పరిస్థితి వచ్చింది. అసలు మీ హయాంలో అసలు పోలీస్ అన్న వాళ్ళు పోలీస్ పని చేశారా? మీ హయాంలో చేయనిచ్చారా? నేను పోలీసుని తప్పుపట్ల, ఈయన చేయనివ్వలేదు కాబట్టి చేయలేకపోయారు వాళ్ళు. కనీసం పోలీస్ సంబంధించి పరదాలు కట్టడానికి, మా దగ్గర హౌస్ అరెస్టులు చేయడానికేనా అండి పోలీసులు? కనీసం ఆ రోజు డీజీపీ ఆఫీస్కి నేను సాక్షాత్తు సోషల్ మీడియాలో జరుగుతున్న నా మీదకి వచ్చిన కామెంట్స్ గురించి అడగడానికి వెళ్తే డీజీపీ ఆఫీస్లో డీజీపీ గారు ఆయన ఉండరు, మాకు అపాయింట్మెంట్ లేదు, కనీసం గేటు కూడా తాకనివ్వలేదు మనం వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో ఏంటి జరుగుతుంది? అది కాదా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటే? మీరు నమ్ముతారా అండి? ఈరోజు అరెస్టులు జరుగుతున్నాయంటే ఎంత మానసిక క్షోభకు గురై మేము అరెస్టులు జరుగుతున్నాయో తెలుసా? అందరి మీద నోటికొచ్చిన బూతులు, సాక్షాత్తు ఈ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద, లోకేష్ గారి ఫ్యామిలీ మీద, డిప్యూటీ సీఎం గారి ఫ్యామిలీ మీద, మా మీద, మాతో పాటు మిగతా ఎమ్మెల్యేల మీద తన నోటికొచ్చి మాట్లాడుతున్నారంటే కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను, కానీ మేము ఈరోజు చేస్తున్న అరెస్టులు తప్పా కాదా అన్నది మీ అందరికీ కాదు, ప్రజలు కూడా తెలియాలి. సాక్షి నాకు ఇంకోటి అర్థం కానిది ఏంటంటేనండి, ఎవరికైనా ఎలాంటి వాళ్ళకైనా తన చెల్లి జోలుకు వచ్చినా తల్లి జోలుకు వచ్చినా లాగి పీకుతాడు ఎవడైనా. జనరల్గా సాధారణంగా ఈ మాట నేను అనకూడదు, దయచేసి క్షమించండి.
మీ అమ్మ కొంచెం వర్డింగ్స్ మార్చి మాట్లాడితేనే ఫిల్ట్ పట్టుకుంటాడు ఎవడైనా వచ్చి గట్టిగా మాట్లాడితే మన మామూలు ఫ్లోలో. అరే నీ చెల్లి గురించి, నీ తల్లి గురించి, నీ బాబాయ్ కూతురు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడి షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, విజయలక్ష్మి గారిని అడగాలి అని నీ సోషల్ మీడియా కుక్కలు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ రోజు కూడా నీకు పౌరుషం రాలేదంటే నీకు ధనాపేక్ష, అధికారాపేక్ష ఏ లెవెల్లో ఉన్నాయో నాకు అర్థమవుతుంది. ఈ వర్రా రవీంద్రారెడ్డి అనే వెధవ ఆడు మాట్లాడిన మాటలు, ఆడు పెట్టిన పోస్టులు చూస్తే సాక్షాత్తు సునీత గారే షర్మిల గారి గురించి అలా అంత నీచంగా మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడినప్పుడు ఒక్కసారి మనం కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు కూడా షర్మిల తన నాన్నకు పుట్టలేదు అని గురించి అలా కూడా మాట్లాడే పరిస్థితులు ఆ రోజు సంభవించాయి. ఈ రోజుకి కూడా షర్మిలమ్మని, విజయమ్మని, సునీతమ్మని ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటే మేము ఆ టైంలోనే ఆలోచించి తల్లికి చెల్లికే దిక్కులేదు, ఇంక మేమెంత, మా ఇంట్లో కుటుంబ సభ్యులంత. ఎన్టీ రామారావు గారి కూతురు భువనమ్మ ఏ రోజు కూడా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, అటువంటి వ్యక్తి గురించి చండాలంగా మాట్లాడి ఒక రకమైన రాక్షసానందం పొంది చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తినే కన్నీళ్లు పెట్టించిన ఆ పరిస్థితిలో అది ప్రజాస్వామ్యాన్ని కూని చేయటం అంటే నిజంగా మీరు నమ్మరండి. కొన్ని కొన్ని పోస్టింగ్లు మీకు చెప్పాలంటేనే నాకు చాలా చాలా ఇబ్బెట్టిగా ఉంది. ఆ పంచ్ ప్రభాకర్ అనేవాడు షర్మిలా గారిని షకీలా అంటాడు. అయినా మాకు పౌరుషం రాదు, అయినా మాకు పౌరుషం రాదు. ఆ పరిస్థితులు పాపం ఆ జనసేన అమ్మాయి అరుణాన్ని ఇదే వర్రా రవీంద్రారెడ్డి నోటికొచ్చినట్టు ఫోన్ కాల్ చేసి బూతులు తిడతాడు. ఆ రోజు కూడా ఎవడు మాట్లాడకూడదు. వాడు పెట్టే పోస్టులు కానీ అవన్నీ గనక చూస్తే నాకు కొన్ని నా సభ్యత, నా సంస్కారం అడ్డొస్తున్నాయి. ఆ ముంజ అని అవని ఇవని ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారండి. ఎందుకండి మేము పడాలి? ఏంటండి అంత అవసరం ఏంటండి? ఆడు ఎవడండి మమ్మల్ని మాట్లాడడానికి, కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడానికి, మా గురించి మాట్లాడడానికి? ఈరోజు ఈ పొజిషన్లో కూర్చోవాలంటే ఎన్ని అష్ట కష్టాలు పడాలో, మేము ఎన్ని త్యాగాలు చేయాలో చాలామందికి తెలుసు. మేమే కాదండి, ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి బయటకు వచ్చి మాట్లాడుతుంది అన్న, రోడ్డు మీదకి వచ్చి తన పని తను చేసుకుంటుంది అన్న, తన కుటుంబం తనకు సహకరించాలి, తన పిల్లలు తనకు సహకరించాలి, బయటకు వస్తే తన భర్త సహకరించాలి, వీళ్ళందరూ సహకరించి సమాజం కూడా కోఆపరేట్ చేస్తే అమ్మాయి పర్టికులర్గా ఆ పని చేసుకుని బయటకు వెళ్ళగలదు. అది ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే. ఈరోజు అమరావతి మహిళా రైతులు బయటకు వస్తే వాళ్ళని నోటుకొచ్చినట్టు తిడతావు, ఎవరైనా బయటకు వచ్చి నీ గురించి మాట్లాడితే నోటుకొచ్చినట్టు తిట్టి కేసులు పెట్టిస్తావు. కొన్ని నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కొన్ని చూపించాలన్నా.
నీకెవడో మినిస్టర్ పదవి ఇచ్చింది నా గురించి మాట్లాడిన వాళ్ళు, ఇందాక మేము చెప్పాను కదా అని నా క్యాస్ట్ పెట్టి మాదిగా అని చెప్పి పెట్టి చాలా వరస్ట్గా నేను ఒక స్టెప్ నాకు సంస్కారం ఇవన్నీ అడ్డొచ్చి నా చదువు, నా సంస్కారం, నా తల్లిదండ్రులు పెంచిన తీరు, వీళ్ళు అనుకోవచ్చు దీన్ని బాధ పెడుతున్నాం అనుకోవచ్చు, నన్ను నా గురించనే కాదండి, ఏ నాకే ఎలా ఉంటే కామన్ ఆడపిల్ల పరిస్థితి ఏంటి? ఈరోజు నువ్వు నీ వెనకాతలు పోషిస్తున్న కుక్కలు ఎలా వాగితే రేపొద్దు నిన్ను దన్ను చూసుకొని, నీ తాలూకు కుక్కలను దన్ను చూసుకొని రేపొద్దున రోడ్డు మీదకి వచ్చి ఉద్యోగాలు చేసుకుని రోడ్డు మీదకి వచ్చి చదువుకునే ఆడపిల్లల్ని ఎందుకు మాట్లాడకుండా ఉంటారు ఎవరైనా? ఈరోజు మేము పడేది బాధ సొసైటీకి తెలియాలి. ఎంత కష్టపడి మా తల్లిదండ్రులు పెంచి మమ్మల్ని ఒక సంస్కారవంతంగా మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెడితే ఎవడో తెలియని ఈడియట్ బయటకు వచ్చి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలా? చెప్పండి, మేము చేతులు కట్టుకొని కూర్చోవాలా? ఎంతమంది ఆడపిల్లల్ని ఈరోజు ఆ పదాలు వినలేక నేను గట్టిదాన్ని కాబట్టి ఇంకా సూసైడ్ చేసుకోలే. ఇంకొకరు అయితే ఫ్రస్ట్రేట్ అవుతారు, ఇబ్బంది పడతారు, ఏడుస్తారు, ఇంట్లోంచి బయటికి కూడా రారు. నో, ఆడెవడో ఏదో వాగితే ఆడికి సంస్కారం లేక, ఆ నాయకుడికి వాళ్ళ నాయకుడికి సంస్కారం లేక అలా పెంచి పోషిస్తూ ఉంటే నేనెందుకు భయపడాలి, మేమెందుకు భయపడాలి? ఈరోజు నేనే కాదండి, బ్రహ్మిణి గారి గురించి, భువనేశ్వరి గారి గురించి, సునీతమ్మ గురించి ఎంత దారుణమైన కామెంట్స్ అంటే కొన్ని కామెంట్స్ మీకు చూపించలేక నేను ఆగుతున్నాను, కానీ నాకే చాలా అది అది మామూలుగా కాదు. అక్కడ పడుకున్నారు, ఇక్కడ పడుకున్నారు, ఏంటండి ఆ పదాలు? అలాంటి పదాలను కూడా మేము సహించాలా? మీరే చెప్పండి ఒకసారి. అలాంటి ఎదవల్ని వదిలేయమంటారా? నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇలాంటి ఎదవల్ని మేము పట్టుకొని తీసుకొస్తున్నాం తప్పించి ఈరోజు గవర్నమెంట్ మీద ఏదో తప్పుడు వ్యాఖ్య రాశారనో వాళ్ళ గురించి మేము ఎప్పుడు మాట్లాడలే. ప్రజాసంబద్ధంగా మేము ఎదుర్కొంటాం. ఆ ధైర్యం మాకుంది, ఆ దమ్ము మాకుంది. నువ్వు ఏదైనా చేతనైతే, నువ్వు చేయగలిగితే ఎస్, ఈరోజు మేము చేస్తున్న వాటి మీద నువ్వేమైనా విమర్శించాలనుకుంటే విమర్శించు. ఇలాంటి ఎదవళ్ళందరూ నేను ఇతను వెనకేసుకొస్తూ మేమేదో అక్రమంగా అరెస్టులు చేస్తున్నామని వీళ్ళందరికీ కూడా ఒక ఇలాంటి ఎదవలందరికీ బెయిల్ ఇప్పించడానికి ఒక వార్ రూమ్ ఏర్పాటు చేశాడట జగన్మోహన్ రెడ్డి. ఒక వార్ రూమ్ ఏర్పాటు చేశాడట లాయర్లు పెట్టుకొని. ఇది మీరు ఎవరైనా హర్షిస్తారా? ఇలాంటి పదాలు మీకు చూపించమంటే చూపిస్తాను, సిగ్గు విడిచి చూపించమన్నా నేను చూపించగలను.
కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా కామెంట్స్ చదవద్దు అని మా పిల్లలకి మేము చెప్తున్నాం. ఏదనంటే భావస్వేచ్ఛ ప్రకటన. ఏంటంటే భావస్వేచ్ఛ ప్రకటన? దానికి లిమిటేషన్ ఉంటుందండి. భావస్వేచ్ఛ ప్రకటన కూడా లిమిటేషన్ ఉంటుందండి. లిమిటేషన్ లేకుండా మాట్లాడరండి. ఆడు ఎంత దరిద్రుడంటే నిన్న మొన్న రీసెంట్గా నా పేరు మీద ఒక ఫేక్ FB account create చేసి అందులో కావాలని జనసేనకి మాకు ఏదో గొడవలు ఉన్నట్టుగా క్రియేట్ చేసి పోస్టింగ్లు పెట్టడం మొదలుపెట్టాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాని ఉగ్రవాదుల కన్నా ఎక్కువగా మనం ఈరోజు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఏ సందర్భంలో నుంచి ఏదో ఒక అకౌంట్ల నుంచి బయటకు వస్తారు, నోటుకు వచ్చినట్టు రాస్తారు, విద్వేషాలు రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఇప్పుడు జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి ఆ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి సరిపోయింది. కానీ ఏదైనా వీళ్ళు చేసిన పనులకి ఏదైనా తేడా వస్తే ఏ పరిస్థితులు వస్తాయండి? నా పేరు మీద, I'm a home minister, నా పేరు మీద ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో పోస్టులు పెట్టి దానికి 13,000 మంది ఎంతమంది ఫాలోవర్స్ అట. అసలు అంటే ఇప్పుడు మేమేమీ చేయకుండా చేతులు కట్టుకుని కూర్చోమా? మేము ఇప్పుడు కూడా మాట్లాడకుండా కూర్చుంటే వెనకేసుకొస్తావా నువ్వు? చెప్పు. నీ తల్లి మీద, నీ చెల్లి మీద ఆఖరికి ఏమని మాట్లాడారండి? ఎవడో కదా వర్రా రవీంద్రారెడ్డి గారు అన్నవాడే. ఏం అసలు ఆ పదాలు వింటానండి కొన్ని నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నాకు చెప్తున్నాను కదా, కొన్ని వర్డింగ్స్ వల్గర్ లాంగ్వేజ్ అనమాట. ఎక్కడో సంస్కారం అడ్డొస్తుంది. ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి ఎక్కడో సంస్కారం అడ్డొస్తుంది. మామూలుగా కూడా నేను మాట్లాడలేను ఇలాంటి పదాలు. నా ఏది పడుతుంది ఇప్పుడు చెప్పండి. కొన్ని మీకు లేదు మేమేం అనలేదంటే నేను ఓపెన్గా చెప్తా, ఏ ఇలా తిట్టారు నన్ను, వదిలేయాలా? నన్నే కాదండి, రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరి గురించి, తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళందరి గురించి, పాప స్వాతిరెడ్డి ఆ అమ్మాయి గురించి అయితే నీచాతి నీచంగా ఆ ఏబి వెంకటేశ్వరరావు గారు ఆ పదాలు పెట్టి పాపం ఇంత నీచాతి నీచంగా మాట్లాడి, ఏమండి నేను ఒక సజ్జన్ రావుని ఎవడో ఎదవ ఆ రోజు ఏదో ప్రెస్ మాట్లాడితే నేను ఇంటికెళ్ళి గొడవ పెట్టుకొని వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా హోమ్ మినిస్టర్ అయినా, ఇప్పటికీ సీఎం అయినా చంద్రబాబు నాయుడు గారు అదే మాటలు పడాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు అదే మాటలు పడాలి, హోమ్ మినిస్టర్ అయినా నేను అదే మాటలు పడాలి. అవసరం ఇదంతా? కాబట్టే చర్యలు తీసుకుంటున్నాం. ఇలాగా పెట్టరేగిపోయి సోషల్ మీడియా ముసుగులో నేరస్తులు రాజకీయ ముసుగులో బయటకు వచ్చి మీ భావస్వేచ్ఛ ప్రకటన ఆ ప్రకటన అని చెప్పి నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడి బూతులు తిడుతున్నట్టుగా ఉంటే ఎవరిని వదిలిపెట్టేది లేదు. అందరి సంగతి తేలుస్తాం. దీనికి వీలైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిపి ఒక స్పెషల్ యాక్ట్ కూడా తీసుకురావడానికి సిద్ధపడ్డారు. మేము ఈరోజు గర్వంగా గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలం, ఈ రోజు వరకు జరిగిన ఏ సంఘటనలోని కూడా నిందితులు అన్నవాడు 24 గంటల నుంచి 48 గంటల్లో పట్టుకున్న పరిస్థితి మాది. వాళ్ళకి త్వరితగతిన శిక్ష పడాలి అని గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్పెషల్ కోర్టులను ఏర్పాటు చేసి ఈరోజు వాటికి ఈ కేసులన్నింటినీ మేము ఇచ్చి వాళ్ళకి 2-3 నెలల్లోనే వాళ్ళకి కన్విక్షన్ పడేటట్టుగా చేయగలమని నమ్మకంతో పనిచేస్తున్న వ్యవస్థ మాది. ఈరోజు ఆడబిడ్డల జోలికొస్తే ఊరుకోము, సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితులని తప్పుడుగా ప్రచారాలు చేయకూడదు అని చెప్పి ఈరోజు మేమందరం కూడా ఒక ఉక్కుపాదం మోపుతున్నాం. గంజాయిని పెంచి పోషించిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, అదే గంజాయి అరికట్టడానికి ఈ రోజు కూడా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకుని దానికి ఒక సపరేట్ వింగ్ని ఏర్పాటు చేసుకుని ఈరోజు మేము పనిలోకి మేము దిగబోతున్నాం. ఇలాంటివి చూస్తా ఉంటే ఇప్పటి వరకు పోలీస్ వ్యవస్థను పట్టించుకునే వాళ్ళకి ఈరోజు పోలీస్ వ్యవస్థను పట్టించుకునేటట్టుగా మేము చేస్తున్నాం. ఒకటి మాత్రం చెప్పగలం, మా గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో పోలీస్ అన్నవాడు తలెత్తుకుని తిరిగేటట్టుగా మేం చేస్తాం. నేరస్తుడు అనేవాడు భయపడి చచ్చేటట్టు కూడా చేయగలం. ఈ రెండూ జరుగుతాయి. అది కేవలం ఎన్డీఏ వల్లే సాధ్యపడుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ మా అందరికీ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మేడం, ఆయన ఇల్లీగల్ డిటెన్షన్స్ అంటున్నారు, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేస్తున్నారా?
ఆధారాలు లేకుండా అరెస్టు చేస్తే కోర్టులు ఊరుకుంటాయండి? చెప్పండి. కోర్టులు ఉన్నాయి కదా. వీళ్ళు కోర్టుల మీద, కోర్టుల్లోని మన జడ్జిల మీద కూడా చాలా వల్గర్ లాంగ్వేజ్లో పెట్టిన సందర్భాన్ని మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు అతను వాళ్ళ మీద ఏదైనా ఒక యాంటీ తీర్పు ఏదైనా వచ్చిందంటే, ఆ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఒక తీర్పు వచ్చిందంటే జడ్జిల మీద కూడా అసభ్యకరమైన పదాలతోని పోస్టులు పెట్టిన సందర్భాన్ని మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి? మాకు పద్ధతి తెలుసు, మాకు చట్టం తెలుసు, మాకు పద్ధతి తెలుసు, చట్టాలను ఎలా గౌరవించుకోవాలో తెలుసు, కోర్టులను ఎలా గౌరవించుకోవాలో తెలుసు. దాని ప్రకారమే చర్యలు ఉంటాయి.
ఆయన వారెంట్ ఉండాలి, పర్మిషన్ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు.
ఏ వారెంట్తో రంగనాయకమ్మని తీసుకెళ్లారు? ఏ వారెంట్, నేను ఒకటే అడుగుతాను, ఏ వారెంట్తో రంగనాయకమ్మని తీసుకెళ్లారు? ఏ వారెంట్తో ఆ రోజు గౌతు శిరీష గారి గురించి మాట్లాడారు? ఏ వారెంట్తో ఇంతమందిని సోషల్ మీడియా యాక్టివిస్టులు అని చెప్పి తీసుకొచ్చి అర్ధరాత్రులు అపరాత్రులు గోడలు దూకి నోటీసులు ఇచ్చారండి? ఈరోజు గుర్తొచ్చినాయా యాక్ట్లు, ఏంటది నోటీసులు ఇప్పుడు ఈరోజు గుర్తొచ్చినాయా? ఈరోజు మేము ఏం చేసినా పద్ధతి ప్రకారమే చేస్తున్నాం, అది మర్చిపోకూడదు. పద్ధతి ప్రకారమే మేము చేస్తున్నాం, పద్ధతి ఉల్లంఘించి ఎక్కడా మేము చెయ్యం. మాకు కోర్టులంటే గౌరవం ఉంది, చట్టాలంటే గౌరవం ఉంది.
సార్ మేడం, పోలీసులు కూడా జగన్ ఇందాక వార్నింగ్ ఇచ్చారు, సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తాం, అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తెలుస్తాం అని ఒక కామెంట్ ఆయన చేశారు.
అంటే దాన్నే అంటారు వాడుకొని తెప్ప తగలేసే రకం ఉంటుంది తెలుసా, ఏదో అంటారు తీరం ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటారు. మనోడేంటంటే 5 సంవత్సరాలు కొంతమంది పోలీసుల్ని ఎలా వాడుకున్నాడంటే ఇంటి దగ్గర కాపలాలకు పెట్టుకున్నాడు, మా ఇళ్ళ దగ్గర బందోబస్తులు పెట్టాడు, పరదాలు కట్టించుకున్నాడు, ఎందుకు పనికిరాని ఎదో పనులన్నీ చేయించాడు వాళ్ళ చేత, పోలీసుల చేత. ఈరోజు ఆ పోలీసులు చాలామంది ఆ పర్యవసానం కింద సస్పెండ్ల ఇంట్లో కూర్చున్నారు. 3 ఐపీఎస్ ఆఫీసర్లు.
అర్థమైందా? ఈరోజు పోలీసుల మీద అంతా మంట వచ్చేసి సప్త సముద్రాలు దాటాను. కొన్ని కొన్ని అదే అంటారు కదా, దీన్నే అంటారు. అందుకే పోలీసులు కూడా అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు విషయం ఏం వారికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. దా నువ్వేం చేసుకోవాలనుకుని చేసుకో, మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మేము చేసే దాని గురించి భయపడిపోయి పోలీసుల మీద సప్త సముద్రాలు దాటి మేము పెట్టుకుంటాం, అలా పట్టుకుంటాం, ఇలా పట్టుకుంటాం. ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో ఎవ్వరూ కూడా ఒక కార్యకర్త కూడా చట్టాన్ని ఉల్లంఘించి పనిచేయడు. నీకు మళ్ళీ మరీ బరిదగించి ఉన్మాదుల్లా ప్రవర్తించే వాళ్ళు మా ఎన్డీఏ కూటమిలో లేరు, నీ దగ్గర ఉన్నారు. నీకు చెప్తున్నా, సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎలాగైనా ఒక పిచ్చ ఆనందం పొంది, రాక్షస ఆనందం పొంది, నేను ఎక్కడో కూర్చుంటాను, ఎక్కడో ఐడి పెట్టి నేను ఇక్కడ ఎక్కడో కామెంట్ పెడతాను, నన్ను ఎవడు ఏమి చేయలేడులే అనుకుంటే వాళ్ళకి చెప్తున్నా, సప్త సముద్రాలు దాటున్నా కూడా మిమ్మల్ని పట్టుకుంటాం.
మేడం, త్వరలో చర్యలు తీసుకుని ఆమె కూడా కోరారు.
షూర్ అండి, తప్పకుండా. ఎందుకంటే నేను ఏమంటానంటే, నేను ఇందాక కూడా మళ్ళీ అన్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నిజంగానండి ఎవరైనా తల్లిని చెల్లి గురించి ఎవడైనా మాట్లాడితే అనకూడదు, కానీ కాళ్ళు చేతులు పనిచేయనోడు కూడా పౌరుషం వచ్చింది. తల్లి గురించి చెల్లి గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే కాళ్ళు చేతులు పనిచేయని వాడు కూడా కోపం వచ్చింది. మరి ఈయనకి ఎందుకు కోపం రావట్లేదో జగన్మోహన్ రెడ్డికి నాకు అర్థం కావట్లే. పోనీ ఎవడో బయటోడు అంటున్నాడంటే పోనీ ఓకే, అరే నువ్వు వెనకాతలు నీ భార్యకి పియ్య కింద ఉండేవాడంట అతగాడు, వాడు నోటుకొచ్చినట్టు సోషల్ మీడియాలో పెడుతున్నాడు, ఎక్కడో నాలుగు గోడల మధ్య వాగేసి వెళ్ళిపోవట్లా, పబ్లిక్ డొమైన్లోకి వచ్చి పబ్లిక్ అంతా చూస్తున్న విధంగా సోషల్ మీడియాలో పెడుతున్నాడు. నీ తల్లి గురించి చెల్లి గురించి ఆడవడం మాట్లాడుతుంటే నీకు రక్తం మరగట్లేదేమో కానీ నాకు రక్తం మరుగుతోంది. నా గురించి జాలెందుకు కానీ పాపం డాక్టర్ సుధాకర్ని చంపేశాడు కదా, చచ్చిపోయేటట్టు చేశారు కదా వాళ్ళ కుటుంబం మీద. ఓం ప్రతాప్ పాపం చనిపోయాడు ఆ కుటుంబం మీద. ఇలాంటి చాలా మంది దళితులు శిరోముండనం జరిగిన పాపం ఆ కుర్రోడు వరప్రసాద్ ఆ కుర్రోడు మీద, ఇలాంటి వాళ్ళ మీద జాలి పడమనండి. జాలి మీరు అంటున్నారు, అసలు ఆ పదానికి అర్థం తెలుసా ఆ మనిషికి? చెప్పండి ఒకసారి, ఒకసారి అడగండి, జాలి అన్న పదానికి అర్థం తెలుసేమో. జాలి అన్న పదానికి దయ అన్న పదానికి అర్థం తెలియని జగన్మోహన్ రెడ్డి కాబట్టే తల్లిని చెల్లిని అన్ని ఘోరంగా మాట్లాడుతున్నా కూడా పౌరుషం రావట్లే. వదిలేయండి, లీవ్ it. చాలు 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 చాలు. యా ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు. ఏమండి, డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన తర్వాత మీరు మేము చర్యలు తీసుకున్నామని మీరు మాట్లాడుతున్నారు కదా. ఎంత గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయకపోతే, ఎంత మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకోకపోతే, ఇమీడియట్గా పలానా దగ్గర పలానా సోషల్ మీడియా వాళ్ళు ఇలా ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఈ గ్రౌండ్ వర్క్ మేము ఇంచుమించుగా చాలా రోజుల బట్టి మేము గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం.
ఎందుకంటే ఇన్ని అకౌంట్లు, ఇన్ని కామెంట్స్ మేము బేస్ చేసుకొని ఒక్కసారిగా వాళ్ళందరినీ కూడా కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నామంటే ఇది ఒక రోజు రెండు రోజుల్లోనే జరిగిన పద్ధతి ఇది కాదు. ఇది సుమారుగా ఒక నెల రోజులు, నెల 15 రోజులు ముందు నుంచి సాగుతుంది. కాకపోతే మీలాంటి వాళ్ళు కొన్ని అనుకుంటే అనుకోనండి, మా ఎన్డీఏ గవర్నమెంటే కదా, మేమే కదా, మీకేంటి ప్రాబ్లం? Thank you. చూపించగలిగితే వాళ్ళని కూడా మేము ఇదే చర్యలు తీసుకుంటాం. మహిళ ఎక్కడైనా మహిళే, మహిళా గౌరవం ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా మహిళా గౌరవింపబడాలి. ఒక ఎమ్మెల్యేకి అసెంబ్లీకి రమ్మని ఆహ్వానించాలా? అది బాధ్యత, ఎమ్మెల్యే బాధ్యత అది. టైం ఇస్తే నేను వస్తాను, టైం ఇవ్వకపోతే రానండి. ప్రతి ఎమ్మెల్యేకి ఒక హక్కు ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది. అసెంబ్లీకి రావాలి, వాళ్ళ నియోజకవర్గ పరిస్థితుల గురించి మాట్లాడుకోవాలి, ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోవాలి అని ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ప్రకారం బాధ్యత ఉన్నవాడైతే వస్తారు, బాధ్యత లేకపోతే ఇంట్లో కూర్చుంటారు. ఏముంది, ఈ రోజు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నిటి గురించి జస్ట్ ఒక డిప్యూటీ సీఎం గారితో కూర్చొని మాట్లాడుకున్నాం. నేను thank you.
Check పెట్టారు మేడం.
అసలు విషయం ఏంటంటే లేని గ్యాప్ని క్రియేట్ చేసేసేది మీరే, చెక్కు పడిందా అన్నది మీరే, దానికి టెంకరింగ్ వేసేసేది మీరే. కానీ విషయం ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంట్ మేమందరం కూడా చాలా కలిసికట్టుగా ఉన్నాం. ఎవరేం చెప్పినా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి పాజిటివ్గా దాన్ని నేను పాజిటివ్ వేలో తీసుకెళ్ళి ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేయటానికి ఎవరు సలహా ఇచ్చినా కూడా నేను తీసుకుంటాను.
పాజిటివ్ మెసేజ్ అనుకోవచ్చా? అంటే ఇద్దరి మధ్య గ్యాప్ లేదు.
అసలు మీకు విషయం చెప్పనా, పవన్ కళ్యాణ్ గారు నాకు అక్కడికి వస్తున్నట్టు నాకు తెలియదు. నేను జనరల్ నిజంగా చెప్తున్నా, మీరు నమ్మినా నమ్మను, నేను అక్కడ మా ఎమ్మెల్యేస్ అందరితో ఒక మీటింగ్ గురించి అని మేము వెళ్ళాం. అక్కడ సార్ కనిపించారు మీటింగ్ల దగ్గరికి. బయటకు వస్తున్నప్పుడు కట్టసీగా నేను పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నిటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన కూడా కొన్ని సూచించారు. దాన్ని బేస్ చేసుకుని ముందుకెళ్తున్నాం.
ఇది మీ పెద్ద మనసు మేడం.